Hello అండి. మనము వియత్నాం సిరీస్‌లో హానోయ్ సిటీలో ఉన్నాం కదండీ. హానోయ్ సిటీ నుంచి మనము లా రెజినా క్రూజ్‌కొచ్చాం కదా! ఆ క్రూజ్‌లో మనం డే స్టార్ట్ చేసామనమాట. మనం ఈ క్రూజ్ వీడియో చూడకపోతే ప్రీవియస్ వీడియో చెక్‌ఔట్ చేయండి. నా ఛానెల్‌లో వియత్నాం అనే సిరీస్‌లో ఉంటుంది. Like 10 days trip in Vietnam అని. అందులో మీకు నేను వియత్నాంలో డే వైస్‌గా అంతా పెట్టానండి. లైక్ ఐటినరీ వైస్‌గా కూడా పెట్టాను. సో, మీరు ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనము క్రూజ్ అది చెక్ ఇన్ అయిపోయాం కదండీ. అక్కడ నుంచి మనం యాక్టివిటీస్‌కెళ్తున్నాం అనమాట. ఈ యాక్టివిటీస్ ఏంటంటే ఇక్కడ టీటాప్ ఐలాండ్‌కెళ్తాము. ఇంకొకటొచ్చి బోటింగ్ అనమాట. అక్కడ మనకి
కయాకింగ్ అవన్నీ కూడా చేయొచ్చు.
వ్యూ అయితే అద్దిరిపోతుందనమాట. మనము హాలాంగ్‌ని ఫుల్‌గా ఎంజాయ్ చేద్దాం అనమాట. హాలాంగ్ బే ఆన్ ల్యాండ్ అయితే ప్రీవియస్‌గా నేను పెట్టాను. అది కూడా చెక్‌ఔట్ చేయండి. ఇది హాలాంగ్ బే ఆన్ క్రూజ్ అని పెట్టాను కదా! సో, అదనమాట. ఈరోజు మనము ఈ లోనా కేవ్‌లో ఏంటి అంటే Halong for kayaking or rowboating అనమాట. ఏదో ఒకటి చేయొచ్చు. లైక్ స్విమ్మింగ్ అది చేయాలనుకుంటే హైకింగ్, స్విమ్మింగ్‌కి మనకి టిటాప్ ఐలాండ్ ఉంది. ఇప్పుడు మనమైతే అక్కడికే వచ్చాము. ఈ చాలా మంది అంటే సీజన్‌లో ఇంకా ఎక్కువ ఉంటారండి. మనము హాఫ్ సీజన్‌లో అంటే లైక్ రెయినీ సీజన్ అంట స్టార్ట్ అయిపోయింది కాబట్టి టూరిస్టులు అంత ఎక్కువ ఉండరు. అయినా కూడా చాలా రష్‌గా ఉందన్నమాట. వీళ్ళందరూ లైక్ వన్ డే trips వాళ్ళు కూడా ఇట్లాగే ఉంటుందన్నమాట. ఇదంతా వన్ డే ట్రిప్ అనమాట. డే ట్రిప్ మనము 2 డే 1 నైట్ ట్రిప్ తీసుకున్నాం కాబట్టి మనము ఇట్లాంటి చిన్న బోట్‌లో వస్తున్నాం అనమాట. ఇదంతా ఇక్కడికి ఏదైతే ఉందో అక్కడికి వచ్చిన తర్వాత మనం టికెట్స్ అవి తీసుకోవాలి. ఇదంతా ఇంక్లూడెడ్ అండి. మన క్రూజ్ వాళ్ళే చూసుకుంటారు. మనం మళ్ళీ పే చేయాల్సిన అవసరం ఉండదు. ఎక్స్ట్రా ఏవైతే సర్వీస్ ఛార్జెస్ అంటారో అవి మాత్రమే మనం పే చేయాలి. అదంతా నేను లాస్ట్ వీడియోలో మీకు మాట్లాడాను. మనం ఇక్కడ దిగిపోయాము. ఎవరైతే మీకు కనిపిస్తున్నారో తనే మా టూర్ గైడ్ అనమాట. చాలా జోవియల్‌గా అండ్ చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాడు. అండ్ ఇది చెప్పాను కదండీ, వన్ డే trips లేదు అనుకుంటే బర్త్‌డే పార్టీస్‌కి ఇట్లా అనమాట. లైక్ ఫ్యామిలీస్ అవి బుక్ చేసుకోవడం అట్లాంటివి అవన్నమాట. సో, వీళ్ళేంటంటే మనకింత లైక్ లీజర్‌గా ఉంటుంది కదా! వీళ్ళు హరీబరీగా చేసుకుంటారనమాట. ఒక డేలోనే నైట్ ఇంకా స్పెండ్ చేయరు. లైక్ కేవ్స్ అవి పొద్దున్న వెళ్ళిపోతారు. లైక్ ఆఫ్టర్‌నూన్ ఇక్కడికి వచ్చేస్తారు. ఈవినింగ్ టీటాప్ ఐలాండ్ చూసుకుంటారు. వన్ డేలో కంప్లీట్ చేసేసుకుంటారనమాట. మనం కొంచెం రిలాక్స్డ్‌గా క్రూజ్ లైఫ్‌ని కూడా ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇట్లా మనం 2 డేస్ ప్లాన్ చేస్తాం అనమాట. అంటే కొంచెం రిలాక్సింగ్‌గా ఉండొచ్చు. సో, ఇప్పుడు మనకి టికెట్స్ అవి చూస్తున్నారు కదండీ! ఆ టికెట్స్ అవి చూసిన తర్వాత మనం ఇట్లాగా ఈ మన గైడ్‌ని ఫాలో అయిపోవడమే. ఇప్పుడు నేను చాలా వీడియోలో చెప్పాను లైక్ వియత్నాం సిరీస్‌లో మనకి ఇక్కడ మస్ట్ టూర్ గైడ్ ఉండాలండి. Because అంటే ఎవరో ఒకళ్ళు లోకల్‌గా మనము వాళ్ళని సజెషన్ అడగడానికైనా ఒక పర్సన్ ఉండాలన్నమాట. అన్నీ హ్యాండిల్ చేయడానికి. మనం ఎంత తెలిసినా కూడా కొంచెం బెటర్ ఫస్ట్ టైం వస్తే. సెకండ్ టైం వస్తే మనకి అన్నీ తెలుస్తాయి కాబట్టి అసలు ప్రాబ్లమే కాదు. సేఫ్టీ వైస్‌గా అంటే అంత నేను చెప్పలేను. Because నాకు తెలీదు. అంటే ఎట్లా మెజర్ చేస్తారు సేఫ్టీ అనేది. Because నేనేంటంటే నైట్ లైఫ్‌కి వెళ్ళలేదు కాబట్టి నాకు తెలీదు. మోస్ట్‌లీ నైట్ లైఫ్ కూడా సేఫ్‌గా ఉంటే సేఫ్ అని చెప్పొచ్చు. డే అంటే నాకేం ప్రాబ్లమ్ అయితే రాలేదు. అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. అండ్ ఫుడ్‌కి నాకు ప్రాబ్లమ్ రాలేదు. అండ్ అలాగే హెల్ప్ కూడా చేశారు చాలా వరకు. లైక్ ఎవరైనా మనం అడిగినా కూడా రియాక్ట్ అవుతారు. సో, అట్లా అనమాట. ఇదే నేను చెప్పిన కేవ్స్. ఇంకొకటి ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటి అంటే మనము నిన్బిన్‌లో టామ్ కాక్ అనే లైక్ కేవ్స్‌కి వెళ్ళాం కదా! బోటింగ్‌కి. అది వెళ్ళేటట్టు అయితే ఇది వెళ్ళొద్దనే చెప్తాను. Because లేదు అది నాకు టైం వేస్ట్, నేను క్రూజ్ బుక్ చేసుకున్నాను అంటే మాత్రం అది వెళ్ళకపోతే ప్రాబ్లమే లేదు. Because అది 45 మినిట్స్, ఇది 15 మినిట్స్. మనం అదే ఎక్స్‌పీరియన్స్‌ని ఇక్కడ చేసుకుంటాం అనమాట. సేమ్ ఎక్స్‌పీరియన్స్. కయాకి బోట్స్ అని చెప్పాను కదండీ! ఇట్లాగా మన ఇష్టం రోబోట్స్ కానీ, కయాకింగ్ కానీ మన ఇష్టం ఇక్కడ ఏం చేయాలనుకుంటే అది. నేనైతే వాటర్ స్పోర్ట్స్ అవి చేయడానికి అంత లైక్ అంత కంఫర్టబుల్‌గా లేననమాట ఈ ట్రిప్‌లో. అందుకనే నేను అసలు వాటర్ స్పోర్ట్స్ అయితే ఏం చేయలేదు. హ్యాపీగా జస్ట్ బోట్‌లోనే travel చేశాను అంతే. ఇలా మనం కేవ్స్ కింద నుంచి వెళ్తాము. నిన్బిన్‌లో నేను ఏదైతే కేవ్స్ పెట్టానో మీరు చెక్‌ఔట్ చేయండి నిన్బిన్. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. కాకపోతే 45 మినిట్స్ కాబట్టి కొంచెం బోరింగ్‌గా అనిపిస్తుంది. ఇదైతే చాలా చాలా బాగుంది. అంటే షార్ట్ అండ్ స్వీట్ అనమాట. ఇక్కడ ఒకటే కేవ్ కింద నుంచి వెళ్తాం. మనం అక్కడ అరౌండ్ 6 to like 4 to 6 caves కింద నుంచి వెళ్తాం అనమాట. అండ్ ఈ కేవ్స్ కూడా హైట్ ఉన్నాయి. అవి కొంచెం హైట్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఒంగొని వెళ్ళాలి, తగులుతుందని. చాలా బాగుంటుంది. ఆ ఎక్స్‌పీరియన్స్ is different and ఈ ఎక్స్‌పీరియన్స్ is completely different అనమాట. లైక్ ఆ ఎక్స్‌పీరియన్స్ చేయలేదని ఫీల్ అవ్వద్దు అని చెప్పడానికి నేను ఇంత ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సేమ్ కేవ్స్ ఎక్స్‌పీరియన్స్ అయితే అట్లాగే ఉంటుందండి. ఇట్లా బోటింగ్ చేసుకుంటే ఇంకా భలే ఉంటుందన్నమాట. కాకపోతే చెప్పాను కదా! వాటర్ స్పోర్ట్స్ చేయడానికి కంఫర్టబుల్‌గా లేనని, అందుకని నేను చేయలేదు. మీకు మంచిగా కంఫర్టబుల్‌గా ఉంది, మీకు ఇష్టం అనుకుంటే ఖచ్చితంగా ఇట్లా మాలా బోట్లో travel చేసే కన్నా అట్లా చేయండి, బాగుంటుంది. అది కూడా సేమే, మనకి చార్జ్ చేయరనమాట. ఇలా అయినా చేయొచ్చు, అలా అయినా చేయొచ్చు, మన ఇష్టం. మనకి ఓన్లీ చార్జెస్ ఏంటి అంటే ఫిషింగ్‌కి అట్లా ఏమైనా వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా పెడితే దానికి మాత్రమే మన క్రూజ్‌లో చార్జ్ చేస్తారు. కొన్ని క్రూజ్‌లో అవి కూడా చేయకపోవచ్చు. Because అన్ని క్రూజ్ ఒకలా ఉండవు కదా! వాళ్ళ రూల్స్ అండ్ టర్మ్స్ అనేవి మారుతాయి కాబట్టి. సో, మీరు సెలెక్ట్ చేసుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది యాక్టివిటీస్ కూడా. బట్ మస్ట్ చేసే యాక్టివిటీస్ అయితే ఇవేనండి. అందరూ చాలా ఫ్రెండ్లీగా లైక్ అందరూ హాయ్ చెప్తున్నారు మనం వెళ్తూ ఉంటే అట్లాగనమాట. ఎదురుగా వచ్చే బోట్లతో వాళ్ళతో మనం మంచిగా మాట్లాడొచ్చు. మాక్సిమం ఇండియన్సే ఉన్నారు ఈ ట్రిప్‌లో. నేనైతే చాలా మంది ఇండియన్స్‌ని చూసాను ఫారినర్స్ కన్నా.
ఈవెన్ నేను నెన్బిన్‌లో కూడా ఇట్లాంటిదే యాక్టివిటీ చేశాను అన్నాను కదా! అక్కడ కూడా అంతే. మాక్సిమం ఇండియన్సే కనిపించారనమాట. ఓ వావ్ అనిపించింది. సో, నా సోది ఇట్లా మాట్లాడుతూనే ఉంటాను. మీరు చక్కగా మ్యూట్ చేసుకొని బ్యూటీని ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. సో, ఇక్కడ మనకి ఏంటి అంటే వాళ్ళు ఇక్కడ వరకు తీసుకొస్తారు. లైక్ 15 మినిట్సే కదా ఇది. చాలా చిన్న ట్రిప్పే ఇది. బట్ మంచిగా ఎక్స్‌పీరియన్స్ చేస్తారనమాట. లైక్ అక్కడి వరకు తీసుకెళ్ళి మన బోట్‌ని ఇట్లా ఇట్లా కుదిపేస్తారనమాట. ఒక్క సడెన్‌గా చేస్తారనమాట. భలేగా ఒక్కసారి భయమేస్తుంది. అలాగే చాలా థ్రిల్లింగ్‌గా ఉంటుంది. మనం ఎలాగో లైఫ్ జాకెట్స్ ఏసుకుంటాం. మనకేమన్నా అయినా కూడా మనం పడమనుకోండి. వాళ్ళు వెంటనే సేవ్ చేసేస్తారు. బట్ స్టిల్ ఒకేసారి అట్లా సడెన్‌గా చేసేటప్పటికి భయమేస్తుందనమాట. చెప్పాను కదా! అందరం అరుస్తూనే ఉన్నాం, అరుస్తూనే ఉన్నామనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాను. అది నిన్బిన్‌లోది కూడా ఏదైతే సీనరీస్ ఉన్నాయో లైక్ లోటసెస్ కానీ, కేవ్స్ కానీ, స్కై అయితే ఎక్సలెంట్ ఉందనమాట. ఇది షార్ట్ ట్రిప్ కాబట్టి ఇట్లాగా తిను మాకు రో చేస్తున్నారు కదండీ! ఆ అబ్బాయి అనమాట. సో, చాలా లైక్ అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. అదొకటైతే నాకు బాగా నచ్చింది. కంప్లీట్‌గా ఇదే కేవ్ మొత్తం ఇలాగే ఉంటుంది. మనం మళ్ళీ రిటర్న్ ఎళ్ళిపోతాం. చాలా షార్ట్ ట్రిప్ ఇది. దీని తర్వాత టీటాప్ ఐలాండ్ అనమాట. మనకు ఇక్కడ కొంచెం సేపు ఉండాలనుకున్నా కూడా వాళ్ళు ఉంచుతారు. మనకి ఏమి లైక్ పదండి వెళ్ళిపోదాం హరీ బరీగా ఉండరనమాట. అలాగా మనకి ఇచ్చిన టైంలో వాళ్ళు మంచిగా అంతా ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా ఫోటోస్ వస్తాయి. అండ్ కపుల్స్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. Because privacy వైస్‌గా కూడా బావుంటుంది. అలాగే మంచిగా లైక్ సీనిక్‌గా ఉంటుంది కాబట్టి చాలా ఫోటోస్ తీసుకోవచ్చు. చాలా బావుంటుందండి. లైక్ ఇది ఏ కైండ్ ఆఫ్ ట్రిప్‌కైనా, ఫ్యామిలీ ట్రిప్‌కైనా బావుంటుంది. ఫ్రెండ్స్‌కైనా బావుంటుంది. కిడ్స్‌కి బావుంటుంది. అందరికీ అన్ని ఏజెస్ వాళ్ళు కూడా చూడొచ్చనమాట. ఈ ట్రిప్‌కి రావచ్చు. సో, చూసారా ఆ స్టోన్స్ అవి ఎట్లా హ్యాంగ్ అయ్యాయో, అవి పడిపోతాయేమో అని భయపడ్డామనమాట. సో, అట్లా చిన్న చిన్నగా జోక్స్ అవి వేస్తున్నారనమాట. సో, ఓవరాల్‌గా ట్రిప్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేసాం మేము. ఇంకా ఏం చెప్పాలి, ఇంతే. దీని తర్వాత మనము నెక్స్ట్ ఐలాండ్‌కెళ్తాము. ఇది వీడియో కొంచెం పెద్దగా ఉందని చెప్పి నేను ఓన్లీ ఇదొకటే పెట్టాను. టిటాప్ ఐలాండ్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మస్ట్ ఎక్కడికెళ్ళినా కూడా కెమెరా క్యారీ చేయండి. అస్సలు అదైతే మర్చిపోవద్దు. లైక్ మొబైల్స్ ఇప్పుడు ఎలాగో ఉన్నాయి కాబట్టి అవే కెమెరాస్ అనుకోండి. సన్ స్క్రీన్ లోషను, సన్ షేడ్స్ అనమాట. లైక్ గాగుల్స్ మస్ట్ పట్టుకెళ్ళండి. మస్కిటోస్ అవి కూడా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. Because అవి మనకి కనిపించను కూడా కనిపించవు. చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి ఇక్కడ దోమలు.
అవి దోమలే కాకుండా ఈవెన్ చిన్న చిన్న ఫ్లైస్ ఉంటాయి కదా, డిఫరెంట్ ఫ్లైస్. లైక్ నేచర్లోకి వెళ్తే అన్ని కైండ్ ఆఫ్ ఇన్సెక్ట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి అంతే, అదొకటే చెప్తాను. బట్ వాటర్ అయితే ఆ కలర్ డిఫరెంట్గా ఉన్నా కూడా వాటర్ చాలా క్లియర్గా ఉందన్నమాట. ఓవరాల్గా ఎక్స్పీరియన్స్ అయితే నేను చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో మనం టీటాప్ ఐలాండ్లో కలుద్దాం. టీటాప్ ఐలాండ్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని subscribe చేసుకోవాలి. subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు నేను పెట్టిన ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. అండ్ ఈ ట్రిప్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వద్దనే చెప్తాను. Because ఒకటి మీకు అందరికీ అన్ని నచ్చాలని రూల్ లేదు కదా. అలా different kind of sceneries and different kind of అందరికీ నచ్చేటట్టుగా ఒక్కటైనా ఉంటుందన్నమాట. Because nature లవర్స్కి నేచర్ ఉంటుంది, వాటర్ లవర్కి వాటర్ స్పోర్ట్స్ కానీ, లైక్ అడ్వెంచర్కి అడ్వెంచర్ ఉంటుంది, ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. సో ఏదో ఒకటి ఖచ్చితంగా నచ్చుతుంది, ఎవరు అందరికీ నచ్చుతుంది ఈ వియత్నాం సిరీస్. మస్ట్ మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. మళ్ళీ టీటాప్ ఐలాండ్లో కలుద్దాం.
అండ్ మీకు లాస్ట్ వరకు చూడండి. Because లాస్ట్‌లో అన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్రూజ్ అన్నీ కూడా నేను కవర్ చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. లేదు అనుకుంటే లాస్ట్‌లోనే చూడండి. మీకు ఏ క్రూజ్ ఎలా ఉంటుంది విజువల్‌గా అనమాట. లైక్ మనం ఫోటోస్‌లో చూసే కన్నా లైవ్‌లో ఎట్లా ఉంటుంది బయట నుంచే చూసాను. లోపలికి ఎలో చేయరు కదా మనల్ని. అందుకనే ప్రతి క్రూజ్‌ని కూడా అక్కడ ఏవైతే క్రూజ్ అవైలబుల్‌గా ఉంటాయో ఈ ట్రిప్‌కి అన్ని క్రూజ్ కూడా నేను కవర్ చేశాననమాట. On the way to Titop Island ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. సో, ఏ క్రూజ్ మీకు నచ్చిందో నాకైతే కామెంట్ త్రూ తెలియచేయండి. మా క్రూజ్ అయితే నాకు ఖచ్చితంగా నచ్చుతుంది. Because నేను పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేశాను కాబట్టి. సో, మనము ఫైనల్‌గా టీటాప్ ఐలాండ్‌కి వెళ్తున్నామండి. టీటాప్ ఐలాండ్‌కి వెళ్ళిన తర్వాత ఈ వీడియో ఎండ్‌లో మనం టీటాప్ ఐలాండ్ దగ్గర ఆపేస్తాము. టీటాప్ ఐలాండ్‌ని ఎక్స్‌ప్లోర్ చేసేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. View అయితే అస్సలు మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి. బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.